Akashvani pranthiya vaarthalu చదువుతున్నది పొన్నగంటి సుధ. ముందుగా ముఖ్యాంశాలు. గత పదేళ్లుగా ప్రపంచవ్యాప్తంగా యోగా చేసేవారి సంఖ్య క్రమంగా పెరుగుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతి పదవి కోసం తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు అయ్యన్న పాత్రుడు ఈరోజు నామినేషన్ దాఖలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా సీజనల్ వ్యాధులు వ్యాప్తి చెందకుండా నివారించేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. నైరుతి రుతుపవనాల ప్రభావంతో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఈరోజు, రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఇక వార్తల వివరాలు. గత పదేళ్లుగా ప్రపంచవ్యాప్తంగా యోగా దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని, విదేశాల్లో యోగా చేసేవారి సంఖ్య క్రమంగా పెరుగుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. జమ్మూ కశ్మీర్ శ్రీనగర్లోని దాల్ సరస్సు ఒడ్డున ఉన్న షేరే కశ్మీర్ అంతర్జాతీయ సమావేశ కేంద్రం వద్ద ఈరోజు నిర్వహించిన పదవ అంతర్జాతీయ యోగా దినోత్సవంలో నరేంద్ర మోదీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యోగా వల్ల కొత్త ఆర్థిక వ్యవస్థ రూపుదిద్దుకుందని, యోగా నేర్పేందుకు వందల సంఖ్యలో సంస్థలు వెలిశాయని వివరించారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభాపతి పదవి కోసం తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు అయ్యన్న పాత్రుడు తరఫున ఎన్డీఏ కూటమి నేతలు నామినేషన్ పత్రాలను శాసనసభ కార్యదర్శికి ఈరోజు సమర్పించారు. ఈ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్, మంత్రులు నారా లోకేష్, కింజరాపు అచ్చెన్నాయుడు, పయ్యావుల కేశవ్, నాదెండ్ల మనోహర్, సత్యకుమార్లు పాల్గొన్నారు. రేపు ఉదయం పదకొండు గంటలకు సభాపతి ఎన్నిక నిర్వహించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా సీజనల్ వ్యాధుల వ్యాప్తిని నివారించేందుకు తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్తలపై అసెంబ్లీ కమిటీ హాలులో ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ ఈరోజు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్, పురపాలక శాఖ మంత్రి నారాయణ, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్, పురపాలక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అనిల్ కుమార్ సింఘాల్, ఆరోగ్య శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఎం కృష్ణబాబు తదితరులు హాజరయ్యారు. ఈ సమావేశంలో మలేరియా సహా వివిధ రకాల అంటువ్యాధుల నివారణ, నీటి ద్వారా సంక్రమిత వ్యాధుల నియంత్రణ సంసిద్ధతపై మంత్రులు, అధికారులతో చర్చించారు. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ఈరోజు ప్రారంభమయ్యాయి. శాసనసభలో తొలుత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ల చేత ప్రోటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం మంత్రులు, ఇతర సభ్యులతో కలిపి మొత్తం నూట డెబ్బై రెండు మంది శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. మిగిలిన ముగ్గురు సభ్యులు అందుబాటులో లేకపోవడంతో ఈరోజు ప్రమాణ స్వీకారం చేయలేదు. ఆ ముగ్గురితో రేపు ప్రమాణం చేయించనున్నారు. కాగా ప్రోటెం స్పీకర్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి శాసనసభను రేపటికి వాయిదా వేశారు.
ఆంధ్రప్రదేశ్ నూతన డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ డీజీపీగా సిహెచ్ ద్వారకా తిరుమలరావు బాధ్యతలు చేపట్టారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని రాష్ట్ర పోలీసు ప్రధాన కార్యాలయంలో ఈరోజు డీజీపీగా సంతకం చేసి బాధ్యతలు స్వీకరించారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది ఐపీఎస్ బ్యాచ్కు చెందిన ద్వారకా తిరుమలరావు రెండు వేల ఇరవై ఒకటి జూన్ నుంచి ఇప్పటి వరకు ఆర్టీసీ ఎండీగా పనిచేశారు. A D G Shankhabrata Bagchi, K L Meena, Atul Singh, I G Vineet Brijlal, Srikanth తదితరులు ద్వారకా తిరుమలరావుకు అభినందనలు తెలియజేశారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కృషి వల్లే అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకుంటున్నామని రాష్ట్ర వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమం వైద్య విద్యాశాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని విజయవాడ ఎంజీ రోడ్లో రాష్ట్ర ఆయుష్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రత్యేక యోగా కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ అన్ని రోగాలకు పరిష్కారం యోగా అని, క్రమం తప్పకుండా యోగా చేయాలన్నారు. మన శ్రేయస్సుతో పాటు సమాజ శ్రేయస్సు అనే నినాదంతో యోగా దినోత్సవాన్ని జరుపుకుంటున్నామని మంత్రి సత్యకుమార్ యాదవ్ వివరిస్తూ,
మన జీవన విధానంలో మార్పులు తీసుకురావాల్సి ఉంది. ఆరోగ్య భాగ్యానికి అతి సులువైన మార్గం యోగా మార్గాన్ని ఆచరించాల్సిన అవసరం ఉంది. మనల్ని సంస్కరించుకుంటూ సమాజాన్ని కూడా సంస్కరిస్తూ ఆంధ్రప్రదేశ్ని ఒక ఆరోగ్యాంధ్రప్రదేశ్గా మార్చాల్సి ఉంది. దీంట్లో ప్రజలందరి భాగస్వామ్యం ఉంది. ఇది ప్రభుత్వం పని మాత్రమే కాదు, సమాజంలో ప్రతి పౌరుని బాధ్యత అనే విషయాన్ని నేను గుర్తు చేస్తూ.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. వైద్య విద్యా కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించిన నీట్ యూజీ ప్రవేశ పరీక్ష రెండు వేల ఇరవై నాలుగుపై దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తమవుతున్నాయి. నీట్ పరీక్ష వ్యవహారంపై దర్యాప్తు జరిపించడంతో పాటు ఆ పరీక్ష రద్దు చేసి మళ్లీ నిర్వహించాలని కోరుతూ దాఖలైన కొత్త పిటిషన్లపై జస్టిస్ విక్రమ్నాథ్, జస్టిస్ ఎస్వీఎన్ భట్టీలతో కూడిన వెకేషన్ బెంచ్ విచారించింది. వీటిపై దాఖలైన పిటిషన్లను జూలై ఎనిమిది నుంచి విచారించనున్నందున జూలై మొదటి వారంలో మొదలు కానున్న కౌన్సిలింగ్ను వాయిదా వేయాలని పిటిషనర్ తరఫు న్యాయవాది కోరారు. అందుకు నిరాకరించిన సుప్రీంకోర్టు ధర్మాసనం తాజాగా దాఖలైన పిటిషన్లపై స్పందన తెలియజేయాలని ఎన్టీఏకు నోటీసులు జారీ చేసింది. వీటిని పెండింగ్ పిటిషన్లతో కలిపి జూలై ఎనిమిదిన విచారిస్తామని పేర్కొంది. రైతు బజార్ల ద్వారా కూరగాయలను సబ్సిడీ ధరలకు అందించేలా చర్యలు తీసుకోవాలని పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ సంబంధిత అధికారులను ఆదేశించారు. భీమవరంలో కలెక్టర్ అధికారులతో మాట్లాడుతూ బహిరంగ మార్కెట్లో కూరగాయల ధరలు రోజురోజుకు పెరుగుతున్న దృష్ట్యా సంబంధిత శాఖల అధికారులతో కమిటీని ఏర్పాటు చేశామన్నారు. ఏ రకాలు ఏ ఏ ప్రాంతాల్లో పండుతాయో అక్కడి నుంచే నేరుగా కొనుగోలు చేసి రైతు బజార్ల ద్వారా సబ్సిడీ ధరల్లో విక్రయించేందుకు ఆలోచన చేస్తున్నామని తెలిపారు. మదనపల్లెలో టమాటా ఎక్కువగా దొరుకుతుందని అక్కడి నుంచి టమోటాను కొనుగోలు చేయాలని సూచించారు. రానున్న రెండు రోజుల్లో ధరల్లో హెచ్చుతగ్గులను బేరీజు వేసుకుని వెంటనే చర్యలు తీసుకోవాలని కలెక్టర్ సూచించారు.
యోగాను జీవితంలో ఒక భాగం చేసుకుంటే వ్యాధుల బారిన పడకుండా ప్రతి ఒక్కరూ సంపూర్ణ ఆరోగ్యంతో ఉండవచ్చని Society for Training and Employment manager Subbarao అన్నారు. ప్రపంచ యోగా దినోత్సవం సందర్భంగా నెహ్రూ యువ కేంద్రం విజయవాడ వారి ఆధ్వర్యంలో ఒక ప్రైవేటు ఇంజనీరింగ్ కళాశాలలో ఈరోజు యోగా దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా యువజన అధికారి Sunkararao, STEP manager Subbarao, All India Radio editor Murali అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మన భారతీయ సంస్కృతిలో ఒక భాగమైన యోగా విద్యను ప్రపంచవ్యాప్తంగా సాధన చేస్తున్నారని తెలిపారు. నేటి యాంత్రిక జీవితంలో మనిషి ఎన్నో ఒత్తిళ్లకు గురై శారీరక, మానసిక వ్యాధులకు లోనవుతున్నాడని అన్నారు. యోగాసనాల ద్వారా జ్ఞాపక శక్తి పెంపొంది విద్యార్థులు పరీక్షల్లో మంచి మార్కులు సాధించగలుగుతున్నారని సుబ్బారావు వివరిస్తూ,
అందరికీ ప్రపంచ యోగా దినోత్సవ శుభాకాంక్షలు. మీ అందరికీ తెలిసిందే ఇది. ఇప్పటికీ ఈ ప్రపంచ వ్యాప్తంగా యోగాకి ఎంత గుర్తింపు వచ్చింది, భారత ప్రభుత్వం వారు కానీ రాష్ట్ర ప్రభుత్వం గారు కానీ దీన్ని ఎంత ముందుకు తీసుకొని వెళ్తున్నారు, దీని యొక్క ఆవశ్యకత ఏంటి అని అనేది అన్నింటిలో కూడా మనం చూడవచ్చు. అది.
నైరుతి రుతుపవనాల ప్రభావంతో ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు, రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షం లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉందని, ఈదురుగాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం వెల్లడించింది. తమిళనాడులోని కరుణాపురంలో కల్తీసారా ఘటనలో ఇప్పటి వరకు నలభై మంది మరణించారు. ఈ ఘటనలో మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉందని అధికారులు తెలిపారు. పలు ఆసుపత్రుల్లో ఇంకా నూట తొమ్మిది మంది చికిత్స పొందుతుండగా కల్తీసారా ప్రభావంతో కొందరికి కిడ్నీలు, ఇతర అవయవాలు విఫలమవుతుండటంతో నిపుణులైన వైద్యులతో వారికి చికిత్స అందిస్తున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. గత పదేళ్లుగా ప్రపంచవ్యాప్తంగా యోగా చేసేవారి సంఖ్య క్రమంగా పెరుగుతోందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ శాసన సభాపతి పదవి కోసం తెలుగుదేశం పార్టీ శాసనసభ్యులు అయ్యన్న పాత్రుడు ఈరోజు నామినేషన్ దాఖలు చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా సీజనల్ వ్యాధులు వ్యాప్తి చెందకుండా నివారించేందుకు అవసరమైన చర్యలు తీసుకోవాలని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అధికారులను ఆదేశించారు. నైరుతి రుతుపవనాల ప్రభావంతో రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో ఈరోజు, రేపు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.